సో మనం చూసుకున్నట్లయితే బ్యాంకు ఉద్యోగుల వేతనాలు పెంపు పక్కన పెడితే ముఖ్యంగా ఇక్కడ నుంచి బ్యాంకులు 5 రోజులు మాత్రమే పనిచేయబోతున్నాయి.
అన్నీ తీసుకొస్తే కాలిపోతాను.
త్వరలో బ్యాంకులు వారంలో 5 రోజులు మాత్రమే పనిచేయబోతున్నాయి. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇప్పటి వరకు బ్యాంకులు సాటర్డే పూట హాఫ్ డే వరకు పనిచేసి అనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇంకా అది కూడా పనిచేయవు. మొత్తం బ్యాంకు ఉద్యోగుల సంఘాల సమైక్యలు అయితే ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఇందువల్ల ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంకులకు ఏడాదికి అదనంగా ఖర్చు అవుతున్నప్పటికీ దాదాపు బ్యాంకులకు సంబంధించి వారానికి 5 రోజులే పనిచేసేలా అన్ని శనివారాలను కూడా సెలవుగా గుర్తించడానికి All India Banks Officers Federation అయితే ఒప్పుకుంది.
తాపాలు ఎక్కువైపోతుంది వాడికి.
ఇందుకు ప్రభుత్వ అనుమతి లభించాల్సి ఉంది. ప్రభుత్వ నోటిఫికేషన్ ద్వారా సవరించిన పని గంటలు అమల్లోకి వస్తే సో మొత్తం మీద చూసుకుంటే అటు ఈ బ్యాంకులో సిబ్బంది అందరికీ కూడా సెలవులు 2 రోజులు అయితే వస్తాయి. అదేవిధంగా ఇక బ్యాంకు సేవలను ఉపయోగించుకునే వారికైతే షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం 5 రోజులు మాత్రమే ఇక బ్యాంకు సేవలు అయితే ఉంటాయన్నమాట.
కడిగారా? కడిగారా?
బ్యాంకు పనితనాలు ఇంక ఈ 5 రోజుల్లోనే బ్యాంకు సేవలు అయితే పొందాల్సి ఉంటుంది ప్రజలైతేనే. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.